యువతకు తెలియజేస్తున్నాం. యువత స్ఫూర్తిని తీసుకోవాల్సింది తల్లిదండ్రులు ఉన్నాయి. ఎందుకు తీసుకోవాలంటే, మీరు ఏ విధంగా ఫ్యాషన్గా ఉండారు, ఏ విధంగా బట్టలు వేసుకుంటున్నారు, ఏ విధంగా చదువులు చదువుకుంటున్నారు, ఏ విధంగా మీకు నచ్చినట్టు మీకు మెచ్చినట్టు ఉన్నారో ఆ విధానాలన్నీ పూర్తిగా అమలు చేసే బాధ్యత తీసుకునేది తల్లిదండ్రులు. కాబట్టి వాళ్ళను ఇబ్బందులకు గురి చేయకుండా వాళ్ళ కన్నీటి గాథలకు విలువలతో కూడిన ఒక మంచి సంస్కారాన్ని ఏర్పాటు చేసుకొని మీ భవిష్యత్తు, మీ బంగారు భవితను మంచి అభిప్రాయాలతో ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీదే. కాబట్టి మంచి మార్గాలను ఎన్నుకొని తల్లిదండ్రులకు ఎక్కడ కూడా ఇబ్బందులు కలుగజేయకుండా మంచి భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలని కూడా Mahajana Rashtra Samithi తెలియజేస్తాను.